హలో అందరికీ, నా పేరు సింధు అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి చెప్తున్నా, welcome back to one more vlog. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి స్టార్ట్ చేసేసాను. వైకుంఠ ఏకాదశి మీ అందరికీ తెలిసిందే కదా, నిన్ననే కదా వైకుంఠ ఏకాదశి. సో మేము కూడా ఈవినింగ్ అలా బయలుదేరామన్నమాట. అంతా రెడీ అయిపోయి, బాబు ఉన్నాడు కాబట్టి కుదరదు మార్నింగ్ వెళ్ళాలి అని అంటే, అందుకనేసి ఈవినింగ్ వెళ్దాము. అలాగే సిరికి కూడా వర్క్ ఉండిందన్నమాట. అందుకనేసి ఈవినింగ్ ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి మాకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాం మేము. తమ్ముడు, నేను, చెల్లి, అలాగే దేవాంశ్. వాళ్ళ డాడీ ఏదో పార్టీ ఉంది అని చెప్పేసి, ఆఫీస్ పార్టీ ఉంది అని న్యూ ఇయర్ది తను అక్కడికి వెళ్ళారు, అందుకనే తను రాలేకపోయారు. ఇంకా సతీష్ తను వచ్చేసి మీరు వెళ్ళేసి రండి, నేను ఇంట్లో ఉంటాను అని చెప్తే మేము ముగ్గురం వెళ్ళాము. చాలా బాగా డెకరేట్ చేశారండి అసలు, చూసారు కదా. చాలా చిన్న టెంపుల్ అది, అయినా కూడా మంచిగా చేశారన్నమాట డెకరేషన్ అంతా. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ పార్కింగ్ అని కూడా రాశారు చూడండి, అంటే పార్కింగ్ వే అక్కడ ఉంటుందని. సో ఇది వచ్చేసి నా శారీ అండి. ఎలా ఉందో కమెంట్ చేసేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్, ఎలా ఉంది నా శారీ అనేది. గ్రీన్ అంటే చాలా బాగుంటుంది కదా, నేచర్కి తగ్గట్టుగా ఉంటుంది అని చెప్పేసి. ఇలా చూసారు కదా, చాలా బాగా డెకరేట్ చేశారండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే అంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వెళ్ళలేదన్నమాట. అంటే నార్మల్గా ఉంటుంది అని అనుకున్నాము, బట్ మరి ఇంత బాగా డెకార్ చేస్తారు అని అయితే అనుకోలేదు. చాలా చలి ఉంది అనేసి దేవాంశకి అయితే ఇక స్వెటర్ వేసేసాము. చూసారు కదా డెకారు చాలా సూపర్గా ఉందండి అసలు. ఎంత బాగుందంటే కళ్ళకి చాలా ఆహ్లాదంగా అనిపించింది అన్నమాట అది చూసిన వెంటనే. ఏమైనా టెంపుల్స్కి వెళ్ళామనుకోండి, ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది డెఫినెట్లీ వచ్చేస్తుంది కదా మనకు. మన ఇళ్ళల్లో ఉంటే అంత పీస్ ఆఫ్ మైండ్ అనేది రాదన్నమాట, అంత పీస్ అస్సలు రాదు. బట్ టెంపుల్స్కి వెళ్ళామనుకోండి, ఆ వైబే డిఫరెంట్ అస్సలు. సో ఎంతమంది దీనికి రిలేట్ అవుతారో నాకైతే చెప్పండి గైస్. నాకైతే నిజంగా పర్సనల్గా చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట టెంపుల్కి వెళ్తే. ఆ వైబే డిఫరెంట్ అసలు, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఏమీ లేకోకుండా మైండ్లో మొత్తం మనం దేవుణ్ణి చూస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తూ అలా ఉంటామన్నమాట. అందుకనేసి టెంపుల్స్కి వెళ్ళాలి అప్పుడప్పుడు అని అనిపిస్తుంది. సో ఈ ఏకాదశి రోజైతే, I mean Vaikuntha ఏకాదశికి అయితే ప్రతి ఒక్కరూ వెళ్తారు కదండి టెంపుల్స్కి. అలాగే మేము ఇంకా వెళ్ళిపోయాము. ఇక్కడ మొత్తం డెకోర్ అంతా కూడా చూపిస్తున్నాను చూడండి మీకు. ప్రతి చిన్నది కూడా చాలా బాగా చేశారన్నమాట. ఇంకా ఇక్కడ మేము ప్రసాదం అయితే తీసుకుంటున్నాము. ప్రసాదం కూడా చాలా బాగా పెట్టారండి. I mean అన్నదానం లాగా చేశారన్నమాట. చాలా బాగుంది ఫుడ్ అయితే. ఇంకా దేవుని ప్రసాదం అంటే చెప్పాల్సిన అవసరం లేదు కదా, చాలా బాగుంటుంది. లడ్డు అయితే ఇంత స్వీట్గా ఉండిందంటే నాకైతే ఒక్కసారిగా తిరుపతి లడ్డు గుర్తొచ్చేసింది, అంత బాగుంది లడ్డు అయితే. ఇలా మనకు ఒక పువ్వు, అలాగే కుంకుమ, ఆ తర్వాత తీర్థం, ఇంకా చూసారు కదా పులిహోర, ఆ తర్వాత ఇంకా లడ్డు ఇచ్చేసారన్నమాట. ఇవన్నీ తినేసాం మేము బాగా. నెక్స్ట్ ఇక ఇక్కడ దేవుణ్ణి అయితే పూజ చేస్తున్నారండి. అది రాగానే పెట్టేస్తాను చూడండి గాయస్.
సో ఇది వచ్చేసి మనకు వైకుంఠ ద్వారం లాగా చేశారు. ఇక్కడ కూడా పెట్టేశారండి దేవుణ్ణి. చాలా బాగుంది కదా ఇది డెకార్. అంటే కలిశాలు లాగా థీమ్ పెట్టుకున్నారన్నమాట ఇక్కడ. అది మాకు బాగా నచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ కూడా తీసుకున్నాము. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి. నేను మొత్తం అన్ని ఇన్స్టాలో షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అవ్వండి. Sai Sindhu talks and vlogs అనే ఉంటుంది. ఒకసారి వెళ్ళి సర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది నా అకౌంట్ అనేది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి డెఫినెట్లీ ఆ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. యూట్యూబ్లో ఏమైతే ఉంటాయో అందులో కూడా నేను మొత్తం అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటాను. మా బాబు అయితే ఇంక ఇక్కడ వాళ్ళ మామయ్యని చూస్తున్నాడు. అంటే తనకి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ కనిపించారన్నమాట టెంపుల్లో. అట్లా మాట్లాడుతూ ఉంటే ఇంకా వాడు కూడా చూస్తున్నాడు, ఏంటో డిఫరెంట్గా చూస్తున్నాడు వాడు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంతమంది భక్తులు ఉన్నారో, అసలు చాలామంది ఉన్నారు. ఇంకా మేము బయట వెయిట్ చేసాము, లోపల ఉన్నాం కానీ కొద్దిసేపు. కానీ బాబు ఏడ్చేసాడన్నమాట, ఉండలేదు, ఏడ్చలేదు. ఏంటంటే వాడు బిత్తర చూపులు చూస్తున్నాడు, అందుకనేసి బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి ప్రతి ఒక్క దేవుణ్ణి చాలా బాగా అలంకరించారు అని. మొత్తం అంతా కూడా రియల్ ఫ్లవర్సే అవి, I mean natural flowers. చాలా బాగున్నాయండి అస్సలు. అంటే కళ్ళకి చాలా బాగా అనిపించేసింది అక్కడ రియల్గా చూస్తే, బాగుంది. సో మొత్తం అన్నీ కూడా నేను ఇలా క్యాప్చర్ చేశాను, మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపిద్దాము మనకు దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్ని ఎలా డెకరేట్ చేశారు అని. ఇంకా ఇక్కడ కన్నయ్యని చైర్లో కూర్చోబెట్టుకొని ఆడుకుంటున్నాం. వీడితో ఎక్కడ పోయినా అల్లరి అస్సలు తప్పింది కాదు, ఆ రేంజ్లో ఉంటుంది మనోడితో. ఫుల్ ఏదో ఒకటి ఆడుకుంటూనే ఉంటాడు. ఇంకా చూసారు కదా, ఇదన్నమాట టోటల్ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది అసలు. చాలా మనశ్శాంతిగా అనిపించిందండి అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇంకా ఇక్కడ మంగళహారతి ఇచ్చేసి ఇక బయట తీసుకొని వచ్చి వినాయకుని దగ్గర పెట్టేశారండి. మొత్తము ఇలా చాలా పెద్దగా ఇచ్చేసారన్నమాట దేవునికి హారతి అనేది. ఇచ్చేసిన తర్వాత ఇలా బయట తీసుకొని వచ్చి పెట్టేశారు. అంటే బయట కూడా భక్తులు ఉన్నారు కదా, వాళ్ళంతా కూడా మొక్కుంటారు అని చెప్పేసి ఇంక ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టేశారు. అంతే అండి. నెక్స్ట్ ఇక సెకండ్ ట్రిప్ కూడా వెళ్ళిపోయాం మనము. సెకండ్ ట్రిప్లో ఏం పెట్టారంటే ఇలా కలర్ రైస్, ఆ తర్వాత బూందీ లాంటి లడ్డూనే అది కూడా అది పెట్టారన్నమాట. ఇక్కడ మొత్తం రద్దీ అంతా తగ్గిన తర్వాత వెళ్ళానండి లోపలికి. వెళ్ళి ఇంకా తీసుకున్నామన్నమాట. ఇలా కొన్ని పిక్చర్స్, I mean video బాగా తీసుకున్నాను, బాగా క్లారిటీగా చూపిద్దాము మీ అందరికీ అనేసి దగ్గరకు వెళ్ళేసి తీసుకొని వచ్చానండి. ఎలా ఉన్నారో స్వామివారు డెఫినెట్లీ కమెంట్ చేయండి. సో మీ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నానండి.
ఫైనలీ మన కన్నయ్యకు ఎక్కడికి వెళ్ళినా టాయ్ అయితే తీసుకోవాలి కదా, ఇక ఆ టాయ్ తీసుకొని వచ్చేస్తాము. ఇంతే అండి ఈ వ్లాగ్. ఇంకో వ్లాగ్లో మీ ముందుకైతే వచ్చేస్తా. అంటే then bye guys, take care, thanks for watching. Please subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye guys.